మమ్మల్ని ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తున్న మా VSB ప్రేక్షకులకు హృదయపూర్వక నమస్కారములతో నగరపోరు అనే కార్యక్రమంతో మీ అందరి ఆదరాభిమానులు అందుకున్న మీ VSB TV ఇప్పుడు నిర్లక్ష్యం అనే శీర్షికతో మీ ముందుకు వస్తుంది. ప్రధానంగా నిర్లక్ష్యం అని ఎందుకు ఈ ప్రోగ్రాంకి పేరు పెట్టాల్సి వచ్చిందంటే, అధికారులు లేదా నాయకులు లేదా ప్రజలు వారి నిర్లక్ష్యం అంటే పట్టించుకోకపోవడం వల్ల ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది లేదా ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు అని తెలియజేసే ప్రయత్నమే మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం. ఇందులో ప్రధానంగా ఈరోజు మనం స్థానిక రాజమహేంద్రవరం బైపాస్ రోడ్డులో ఒక చోట సిమెంటు కల్వర్టు నిర్మాణం జరిగింది. దీనిలో భాగంగా అక్కడ ఉన్న పాత స్లాబ్స్ అన్నింటినీ తొలగించారు. అవన్నీ కూడా ఆ తొలగించినట్టే అక్కడుండే వేస్ట్ మెటీరియల్ మధ్యలోనే వదిలేశారు. ఇది ఈరోజు నిన్న మొన్న జరిగింది కాదండోయ్, నెలల కాలంగా అక్కడే ఉంది. కాకపోతే అధికారుల కంటికి మాత్రం అది కనిపించకపోవడం శోచనీయం. ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగితే ఎలా ఎందుకు అనాల్సి వచ్చిందంటే, బైపాస్ రోడ్డు వాలుగా ఉండడం వల్ల వాహనాలు స్పీడ్గా వచ్చే అవకాశం ఉంది. పొరపాటున ఆ పైకి ఎక్కినా లేకపోతే ఏదైనా పొరపాటు జరిగినా పెను ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అలాగే 4 లేదా 5 రోజుల క్రితం చెట్లను విద్యుత్ వైర్లకు అడ్డంగా ఉన్నాయనే నెపంతో నరకడం జరిగింది. సగం సగం నరికి వదిలేశారు. అయితే ఆ నరికేసిన కొమ్మల్ని అక్కడే వదిలేశారు. అయితే మీరు ఈ విజువల్స్ లో చూస్తున్న ఆ చెట్ల కొమ్మలు ఒక్కసారి మీరు గమనించినట్లయితే రోడ్డు సుమారు ఉన్నదే 30 అడుగులుంటే అందులో 15 అడుగుల మేర ఈ చెత్త ఆక్రమించింది. దానిలోనే అక్కడే ఆటో వాళ్ళ ఆ ఎదురుగానే నిర్లక్ష్యంగా బండి ఆపి జనాలు ఎక్కించుకుంటూ వైనం కావచ్చు. ఇంకో విషయానికి వచ్చేసరికి అక్కడే స్క్రాప్ బిజినెస్ చేసేవాళ్ళు దాన్ని ఆనుకుని రోడ్డు వరకు ఆ బ్యాగ్స్ అనేది పెట్టేసి కనీసం వెళ్లే అవకాశం లేకుండా చేయడం, ఇవన్నీ కూడా నిర్లక్ష్యం అనే అంటారనేది నా అభిప్రాయం. ఎప్పటికైనా అధికారులు స్పందించి ఏదైతే సిల్ట్ మరియు ఈ చెట్ల కొమ్మలను తొలగించి ప్రమాదాలు జరగకుండా కాపాడాల్సిన అవసరం ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.